హాయ్, హలో, నమస్తే, welcome to Geetha Krishna. మనం ఎప్పటికప్పుడు కూడా ఏదో ఒక వెరైటీ అనేది లేటెస్ట్ ప్యాటర్న్లోనే చూస్తుంటాం కదండి మనకు. దాంట్లో భాగంగా ఈ రోజు కూడా మనకు ఐకాన్ జార్జెట్లోనే మనకు ఒక బ్యూటిఫుల్ ప్యాటర్న్ని తీసుకొచ్చాను. అంతకంటే ముందు గీతాకృష్ణ త్రీ బ్రాంచెస్ అంటే వనస్థలిపురం, కొత్తపేట అండ్ కూకట్పల్లి త్రీ బ్రాంచెస్లో కూడా పెళ్లి పట్టు saree దగ్గర నుంచి పెట్టుబడి sarees వరకు కూడా మనకు ప్రజెంట్లీ సీజనే నడుస్తుంది కాబట్టి అన్లిమిటెడ్ కలెక్షన్ అనేది ఉంది. మీరు డైరెక్ట్గా విజిట్ చేసినట్టయితే అన్లిమిటెడ్ షాపింగ్ కూడా చేయొచ్చు. త్రీ బ్రాంచెస్ ఉన్నాయి కదా, త్రీ బ్రాంచెస్లో దగ్గరలో ఉన్న స్టోర్కి విజిట్ చేసేయండి. మంచి మంచి కలెక్షన్స్ అన్ని కూడా చూసి మరీ చూస్ చేసుకునే అవకాశం ఉంది. లేదు రాలేము, మాకు వీలు పడట్లేదు ఈ బిజీ షెడ్యూల్లో అనుకుంటే మాత్రం gitakrishna silks and official అని యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి మనకు. డైలీ వేర్ అండ్ మనకు ఆఫీస్ పర్పస్ కలెక్షన్ కావాలంటే గీతాకృష్ణ సిల్క్స్ని మీరు ఫాలో అవ్వండి. అండ్ party wear, పెట్టుబడి అండ్ పెళ్లి పట్టు చీరలు కావాలనుకుంటే గీతాకృష్ణ అఫీషియల్ ఇన్స్టా ఛానల్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు. రెండు ఛానల్స్లలో కూడా మనకు అద్దరిపోయే కలెక్షన్ లేటెస్ట్ ప్యాటర్న్లో ఫుల్ వెరైటీస్ అనేది మనకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్స్ వస్తుంటాయి మనకు. దాంట్లో మీకు నచ్చిన saree మీరు చూస్ చేసి తీసుకోవచ్చు. ఈరోజు మనం చూడబోతున్న వెరైటీ లైట్ వెయిట్లో icon georgette sarees అండి. మనకు చాలా చక్కగా డైలీ వేర్లోనే ఒక డిఫరెంట్ ప్రింటెడ్ థీమ్ని మనం ఈరోజు చూస్తున్నాం, చాలా రీజనబుల్ ప్రైస్లోనే. సో ఫస్ట్ saree collection తీసుకున్నట్టయితే grey with blue colour combination, అంటే బ్లూలో కూడా light and blue colour dark షేడ్లో వచ్చింది. అంటే బ్లూలో కూడా లైట్ అండ్ డార్క్ షేడ్లో చాలా చక్కటి వెరైటీ ఉంటుంది మనకు. సో ఫస్ట్ శారీలో పై పార్ట్ బార్డర్ కనుక తీసుకున్నట్టయితే చాలా నీట్గా గ్రే కలర్ కాంబినేషన్లోనే సిల్వర్ టిష్యూ లైన్స్ తో కంటిన్యూ చేస్తూ ఒక ఫోర్ ఇంచెస్ టైనీ బార్డర్ ఇచ్చారు. saree యొక్క మిడ్ పార్ట్ అంతా కూడా హిల్ టైప్ ఆఫ్ డిజైన్ ని మనకు మల్టీ లుక్ లో హైలైట్ అయ్యే విధంగా sea green colour combination, copper sulphate blue and royal blue తో పాటు గ్రే కలర్ కాంబినేషన్ ని కూడా హైలైట్ చేస్తూ ప్రతి ఒక్క హిల్ లో కూడా ఒక డిఫరెంట్ డిఫరెంట్ థీమ్ ని, అంటే డైమండ్ బూటీస్ కానివ్వండి, బటర్ఫ్లై బూటీస్ కానివ్వండి, ఆల్టర్నేటివ్ గా వచ్చే విధంగా saree స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు కూడా ఇచ్చారు. ఈ శారీకి సెకండ్ వైపు బార్డర్ తీసుకున్నట్టయితే గ్రే మీద సిల్వర్ టిష్యూ లైన్స్ తో ఏదైతే ప్యారలల్ లైన్స్ బార్డర్ వచ్చిందో అది మన పైన ఏదైతే లుక్ లో వచ్చిందో అది మన కొంచెం బిగ్ సైజ్ లో సెకండ్ వైపు కూడా రిపీట్ చేయడం జరిగింది. పళ్ళు కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ థీమ్ అని చెప్పొచ్చు అండి మనకు. సర్కిల్ బూటీస్ అనే హిల్ టైప్ ఆఫ్ బూటీస్ అనేది ఆల్టర్నేటివ్ లో కంటిన్యూ చేస్తూ బ్లూ అండ్ సిల్వర్ చమ్కీ డిజైన్ అనేది కూడా కంటిన్యూ చేయడం జరిగిందండి మనకు. ఎడ్జెస్ లో రెండు వైపులా కూడా three to four variations circle and butterfly బూటీస్ ని హైలైట్ చేస్తున్నాయి. మిడ్ పార్ట్ లో మాత్రం అదే సర్కిల్ లో మన బిగ్ సైజ్ బటర్ఫ్లై బూటీస్ ని రౌండ్ షేప్ లో ఇచ్చారు. గ్రే కలర్ బేస్ లో త్రూ అవుట్ పళ్ళు మొత్తం కూడా ఈ స్టైల్లో ఉంటుంది. బేస్ అనేది టోటల్ saree మీద గ్రే కలర్ లోనే వచ్చింది కాబట్టి దీనికి బ్లౌజ్ కాంబినేషన్ కూడా గ్రే లోనే హైలైట్ చేశారండి. టోటలీ గ్రే కలర్ లోనే మిడ్ పార్ట్ అంతా కూడా ప్లేన్ అనేది కంటిన్యూ చేస్తూ దానిపైన కూడా డైమండ్ టెంపుల్ టైప్ ఆఫ్ బూటీస్ ని మనకు చెమ్కీ సిల్వర్ అండ్ మన బ్లూ కలర్ తోని హైలైట్ చేస్తూ డాటెడ్ బూటీ ఇచ్చారు. sarees లో ఏదైతే బార్డర్ వచ్చిందో అది మనకు రెండు వైపులా కూడా సేమ్ లెంత్ లోనే కంటిన్యూ చేయడం జరిగింది. ఒక డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది చాలా క్లాసీ లుక్ లో కనిపిస్తుందండి.
మరి దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. వీటిల్లో కలర్స్ తీసుకున్నట్టయితే మంచి క్లాసీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. పీచ్ కలర్ బేస్ మీద మనకు pink and orange and brown colour shade లో హైలైట్ చేస్తూ సేమ్ థీమ్ ని రిపీట్ చేశారు. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్, ఇది మనకు కొంచెం purple grey colour combination ని హైలైట్ చేస్తూ pink and brinjal colour combination తో బూటీస్ ఇచ్చారు. ఇది ఒక డిఫరెంట్ థీమ్ లోనే ఉంటుందండి. మనకు light sandal yellow colour combination పైన కూడా yellow, maroon and green colour combination తో బాదమి షేప్ బూటీస్ అనేది కంటిన్యూ చేస్తున్న శారీలో ఏదైతే బార్డర్స్ వచ్చాయో అదే రిపీట్ చేయడం జరిగింది. సేమ్ కలర్ కాంబినేషన్ లోనే ఇది కూడా ఒక క్లాసీ ప్యాటర్న్ అని చెప్పొచ్చు అండి. మనకు గ్రే కలర్ మీద copper sulphate with grey and brown colour తోని బాదామి షేప్ బూటీస్ ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో కలర్ కాంబినేషన్ పీచ్ లోనే ఆరెంజ్ అండ్ పింక్ అండ్ మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ ని హైలైట్ చేస్తూ ఇచ్చారు. ఫైనల్ గా ఈ saree తీసుకుంటున్నట్టయితే గ్రే కలర్ కాంబినేషన్ లోనే బ్రింజాల్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ అండ్ మనకు మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్ తో హైలైట్ చేస్తూనే గ్రే కలర్ లోనే టిష్యూ బార్డర్ అనేది హైలైట్ చేయడం జరిగింది. చూసారు కదండి, two different type of designs ని మనకు కలర్స్ కూడా చాలా క్లాసీగా ఇచ్చారు, చాలా రీజనబుల్ ప్రైస్ లోనే. మరి ఈ బ్యూటిఫుల్ saree యొక్క ప్రైస్ ప్యూర్ జార్జెట్ లో ఉంది, డిజైనర్ ప్యాటర్న్ లోనే ఉంది, రేట్ ఎంతో ఉంటుందని చెప్పేసి మీరు అనుకుని ఉండొచ్చు. ఎంతో కాదండి, చాలా రీజనబుల్ ప్రైస్, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. అంటే four hundred and ninety five rupees మాత్రమేనండి మనకు. వావ్ కదా. మీకు నచ్చిన కలర్ని మీరు వాట్సాప్ త్రూలో ఆర్డర్ చేసుకోవచ్చు. చాలా classy colour combination, classy patterns కూడా అండి మనకు. ఎటువంటి ఫంక్షన్స్కి కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కానీ సరే కానివ్వండి, బ్యూటిఫుల్ లుక్లో ఈ sarees ఉంటాయి. చూసారు కదండి, icon georgette sarees అదిరిపోయాయి కదా మనకు. డైలీ వేర్ కలెక్షన్లో ఒక బ్యూటిఫుల్ ప్రింటెడ్ థీమ్ అని చెప్పొచ్చు మనకు. చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఉంది కాబట్టి అన్లిమిటెడ్ షాపింగ్ మీరు చేసుకోవచ్చు. చాలా చక్కటి వెరైటీస్లో మరిన్ని వెరైటీస్ కూడా నేను మీకు చూపిస్తూనే ఉంటాను ఎప్పటికప్పుడు కూడా. మరి రెగ్యులర్గా నేను పెట్టే వీడియోస్ అన్ని కూడా మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కూడా మన ఛానల్ని ఫాలో కూడా చేయండి. మీకు నచ్చిన saree, మీకు నచ్చిన వెరైటీ మీరు దగ్గరుండి మరి తీసుకోవచ్చు. అంటే వాట్సాప్ త్రూ కాల్ ఏదైతే ఉందో అది దానికి కాల్ చేసి sarees ఆర్డర్ చేసుకోవచ్చు with free shipping charges throughout India కూడా మనకు. సో మరికొత్త సరికొత్త కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.